అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు కంటంరాజు కొండూరులోని మహంకాళి అమ్మవారి దేవాలయంకి అయితే వచ్చానండి. ఈ వీడియోలో మహంకాళి అమ్మవారి ఆలయం చరిత్ర గురించి మొత్తం కూడా మీకు చెప్తాను. అలానే ఇక్కడ జాతర జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుందో కూడా మీకు చెప్తాను. ఇక్కడ భక్తుల కోసం కొన్ని గార్డెన్స్ అయితే ఉన్నాయి. ఆ గార్డెన్స్ ఎలా ఉన్నాయో కూడా మీకైతే చూపిస్తాను. అలానే భక్తుల కోసం ఎలాంటి సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయో కూడా మొత్తం కూడా మీకైతే చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ వీడియో. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. అమ్మవారి ఆలయం ఎంట్రన్స్లో అయితే మనమైతే ఉన్నాము. అమ్మవారి ఆలయం ఎంట్రన్స్ ఎలా ఉందో కూడా మీరైతే చూడవచ్చు. మనం ఎంటర్ అయిన తర్వాత ఎంట్రీ బైక్ కోసం కొంత ఛార్జ్ అయితే ఇక్కడైతే చేస్తారు. అలానే ఇక్కడ నుంచి మనం ఒక ప్రదక్షిణ అయితే చేద్దాం. మహంకాళి అమ్మవారి దేవాలయం చుట్టూ ఒక ప్రదక్షిణ అయితే చేద్దాం. మహంకాళి అమ్మవారి ఆలయం చూస్తూ ఇక్కడ ఉన్న ఆలయం చరిత్ర గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక్కడ ఆలయం చోళుల కాలం నాటి ఆలయం. నాటి రాజుల టైంలోనే ఇక్కడ మహంకాళి అమ్మవారిని ప్రతిష్ఠించి ఇక్కడ పూజలు అయితే చేశారనే చరిత్ర కూడా చెప్తుంది. నాటి కాలంలో తెనాలి రామకృష్ణ కూడా మహంకాళి అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తాడని కూడా తెలుస్తుంది. అలానే నాయకురాలు నాగమ్మ కూడా ఈ మహంకాళి అమ్మవారిని నిత్యం పూజిస్తుందని చరిత్ర కూడా చెప్తుంది. కొంతకాలం తర్వాత చోళుల నాటి ఆలయం మొత్తం కూడా కాలక్రమేణా భూగర్భంలో కలిసిపోయి ఒక మట్టి దెబ్బలాగా ఒక పుట్ట ఏర్పడటం జరిగింది. కొన్ని వందల సంవత్సరముల తర్వాత భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత యథార్థంగా జరిగిన ఒక సంఘటనే కంటంరాజు కొండూరులోనే సర్పంచ్ సుబ్బారావుకి కలలో కనిపించి మహంకాళి అమ్మవారి విగ్రహం ఒక పొలంలో ఒక పుట్టలో ఉన్నట్టుగా అతనికి కలలో కనిపించడం జరిగింది. అప్పుడు సుబ్బారావు గారు గ్రామంలో కొంతమందిని తీసుకుని వెళ్ళి ఆ పొలంలో ఉన్న మట్టి దిబ్బ పుట్టని తొలగించగా అక్కడ మహంకాళి అమ్మవారి స్వరూపం, విగ్రహం, అలానే చిన్నపాటి ఒక మందిరం అక్కడ బయటపడటం జరిగింది. అప్పుడు సుబ్బారావు గారు పురావస్తు శాఖ వారికి తెలియపరచడం జరిగింది. వారు వచ్చి ఎప్పుడుది అని చూడగా వారికి చోళుల కాలం నాటి విగ్రహం అని వారు తేల్చడం జరిగింది. అప్పుడు అక్కడ మహంకాళి అమ్మవారి దేవాలయం కట్టించడం జరిగింది. మనం చూస్తున్నాం కదా, అదే దేవాలయం నాడైతే కట్టించడం జరిగింది. నేడు మరలా ఈ దేవాలయాన్ని మార్చి కొత్త కన్స్ట్రక్షన్ అయితే చేసి కొత్త దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. మనమైతే చూస్తున్నాం కదా, ప్రస్తుతం ఉన్న దేవాలయం గాలిగోపురం మొత్తం కూడా కొత్త దేవాలయంగా మార్చడం జరిగింది.
మహంకాళి అమ్మవారి దేవాలయంలో వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. మనమైతే చూస్తున్నాం కదా. అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. మీరైతే చూడవచ్చు. ఈ దేవాలయం స్థల పురాణం తెలుసుకోవాలి అంటే మనం చూస్తున్నాం కదా, ఇక్కడే ఆ స్థల పురాణం రాసి ఉండటం జరిగింది. ఇక్కడైతే మీరైతే చూడవచ్చు, మొత్తం కూడా ఆటోలు, కొన్ని వ్యాన్లు అయితే ఇక్కడ ఆగి ఉండటం జరిగింది. ఇవి అన్నీ కూడా పూజ కోసం వచ్చిన వ్యాన్లు అన్నమాట. ఇక్కడ మహంకాళి అమ్మవారి వద్ద పూజ చేయించుకుంటే మంచి జరుగుతుందని భక్తులు అయితే పూర్తిగా నమ్ముతారు. అందువలన ఇక్కడ తీసుకొని వచ్చి పూజలు అయితే చేయించుకుంటారు. మనమైతే చూస్తున్నాం కదా. కాంటంరాజు కొండూరులోనే మహంకాళి అమ్మవారి ఆలయం వద్ద మనం చూస్తుంది కళ్యాణ మండపం. ఇక్కడ పెళ్లిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి వచ్చిన భక్తుల కోసం కళ్యాణ మండపం ప్రక్కనే గ్యాస్ పొయ్యిలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నాం కదా, ఈ రూమ్ లోనే గ్యాస్ పొయ్యిలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారికి పొంగళ్ళు చేసుకోవడానికి ఈ రూమ్ నుంచే కొంతమంది భక్తులు పొంగళ్ళు చేసుకుని అక్కడికి తీసుకొని వెళ్ళటం కూడా జరుగుతుంది. మనమైతే చూస్తున్నాం కదా. మహంకాళి అమ్మవారి జాతర విషయానికి వస్తే ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో మహంకాళి అమ్మవారి జాతర ఇక్కడ ఘనంగా జరుగుతుంది. ఇక్కడ జరిగే జాతర డప్పులతో పాటరాజులు, బోనాలు వంటి సాంప్రదాయ పూజలు అయితే జరుగుతాయి. మహంకాళి అమ్మవారి దేవాలయం వద్ద చాలా గార్డెన్స్ అయితే ఉండటం జరిగింది. కొన్ని గార్డెన్స్ అయితే మీకైతే చూపిస్తున్నాను. ఈ గార్డెన్స్ మొత్తం కూడా సపోటా తోటలతో నిండిపోయి ఉంటుంది. భక్తులు వచ్చిన వాళ్ళు కొన్ని ఫంక్షన్లు చేసుకోవడానికి, అలానే వాళ్ళు భోజనం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఈ గార్డెన్స్ అయితే వాడుకుంటారు. ఆదివారం ఈ దేవాలయానికి చాలా మంది భక్తులు అయితే రావడం జరుగుతుంది. ఈ గార్డెన్స్ మొత్తం కూడా భక్తులతో నిండిపోయి ఉంటుంది.
ఇక్కడైతే చూడవచ్చు మహంకాళి రిసార్ట్స్ అని కొన్ని అయితే ఉండటం జరిగింది. మనం అయితే చూడవచ్చు, ఇవి చాలా నీట్ గా అయితే ఉన్నాయన్నమాట. ఇవి ఎలా ఉన్నాయో కూడా మీకైతే చూపిస్తాను. ఇవి మొత్తం ఏసీ రిసార్ట్స్ అన్నమాట. ఈయన మాటల్లోనే మనం అయితే తెలుసుకుందాం.
ఇవి మహంకాళమ్మ గుడి దగ్గర అమ్మవారికి సౌకర్యార్థం కోసం నిర్మించామండి. వచ్చే భక్తుల కోసం సౌకర్యార్థం నిర్మించాము. ఒక 10 మంది 15 మంది ఫంక్షన్ చేసుకోవాలనుకుంటే ఒక చిన్నది
ఒక 15 మంది వచ్చినా కానీ ఫంక్షన్కి అయితే బ్రహ్మాండంగా కూడా సరిపోతాయి. మనమైతే చూస్తున్నాం కదా, ఇలాంటి రూమ్స్ కొన్ని అయితే ఉన్నాయి, కూడా మీకైతే చూపిస్తాను. మనం అక్కడ కూడా వెళ్దాం.
భక్తుల కోసం ఇదేమన్నా షాప్ అనమాట. ఇక్కడ వాటర్, కూల్ డ్రింక్స్, స్నాక్స్ దొరుకుతుంది. ఇలాగే ఈ ప్రక్క సందులోకి వస్తే బాత్రూమ్స్ ఉంటాయి. వంట వండుకోవడానికి బాత్రూమ్స్ ఉంటాయి. వంట వండుకోవడానికి అంతా బాగుంటుంది బాత్రూమ్స్. తర్వాత ఫంక్షన్ హాలు. రావణమ్మ అక్కడ చూసుకో, కాటా వెయ్యి, కాట పుల్లలు కాటా వేసి ఇవ్వు. పుల్లలు ఉన్నాయి శుభ్రంగా. కేజీ 15 అందరికి ఇచ్చినట్టు, నీకు ఎక్కువ తక్కువ ఏం లేదమ్మా, అందరికి ఇచ్చినట్టే. ఫంక్షన్ హాల్ చిన్న ఫంక్షన్ జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్. రండి సార్, రండి. 50 మంది 50 మంది సిట్టింగ్తో కూడిన AC function hall, mini function hall అంటారు దీన్ని. మినీ ఫంక్షన్ హాల్ అంటారు దీన్ని. మినిమం 100 నుంచి 150 లోపు వరకు ఫంక్షన్ చేసుకోవచ్చు. 50 సిట్టింగ్ ఉంటుంది. ప్రక్కన ఏమన్నా వంట వండుకోవచ్చు. ఇక్కడ ఏమన్నా ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఏదైనా మొక్కుబళ్ళు కానీ అలాంటి అమ్మవారి మొక్కుబళ్ళు కానీ అలాంటివి చేసుకోవచ్చు.